ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తులుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్య భాగమును మనం ఈ రాత్రి పరిశీలన చేసినట్లయితే నిజమైన మార్పు మన జీవితాల్లో సంభవించింది అనేందుకు గుర్తించదగిన సూచనలు ఏమైనా ఉన్నాయా అంటే, దేవుడు వారి హృదయాల్లో కార్యము జరిగిస్తే రక్షణను వెదుకువారు ఆ సంగతిని ఎలా చెప్పగలరు? మారు మనసు పొందానని చెప్పుకునే వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితిని ఒక కాపరి ఎలా గుర్తించగలడు? లేక బాప్తిస్మము కొరకు మరియు సంఘ సభ్యత్వము కొరకు ఆలోచన పెట్టుకున్న వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితిని ఎలా గుర్తించగలం? పరిశుద్ధ లేఖన భాగములోని అనేక భాగాలు చెబుతున్నట్టుగా మారు మనసుకు చాలా స్పష్టమైన సూచనలు ఉన్నాయి. వాటినే మన పూర్వీకులు కృపా గుర్తులని పిలిచారు. ఈ గుర్తులు చాలా స్పష్టంగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము బాప్తిస్మము ఎప్పుడు తీసుకోవాలి? పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొందాలి. మనిషి జీవితాన్ని మార్చగలిగేది మారు మనసు. యేసు ప్రభువు కూడా తన రాజ్య సువార్తను మారు మనసును గురించి చెప్పడముతోనే ప్రారంభించాడు. ప్రియులారా, యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. మారు మనసు పొందుటకై నేను పాపులను పిలిచి తిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, బాప్తిస్మమిచ్చు యోహాను గారు కూడా మారు మనసును గురించే ప్రకటించారు.
ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించాడు. అపోస్తలుడైన పేతురు కూడా మారు మనసు గురించే ప్రకటించాడు. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు నామమున బాప్తిస్మము పొందుడు అని ఆయన పరిచర్య చేసినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మారు మనసు అంటే ఏమిటి అని రాత్రి మనము ఆలోచన చేసినట్లయితే తప్పును తప్పుగా ఒప్పుకొని బ్రతుకును మార్చుకోవడమే మారు మనసు. మనసును మార్చుకొనుట, ఉద్దేశాలను మార్చుకొనుట, మార్పు నొందుట. మరి మారు మనసును ఎలా పొందాలి అని మనము ఈ రాత్రి ఆలోచన చేసుకుంటే పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొందాలి. రక్షించబడాలంటే మారు మనసు పొందాలి. అది దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ. ఆ ఆజ్ఞ కాలమందును దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడు అన్న వచనము ప్రకారము మారు మనసును ఎలా పొందగలము అని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే తాను పాపినని గ్రహించాలి. పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాలి. తనను తాను దేవుని చిత్తానికి సమర్పించుకోవాలి. మారు మనసు అనేది యేసుతో సహవాసముతోనే ఆరంభమవుతుంది. దేవుడు అనుగ్రహిస్తేనే మారు మనసు కలుగుతుంది. ప్రియులారా, పాపముల విషయములో పశ్చాత్తాపపడాలి. పాపముల విషయములో పశ్చాత్తాప పడేటప్పుడు కొందరికి కన్నీళ్లు రావచ్చు, మరికొందరికి రాకపోవచ్చు. వారి ఉద్వేగ స్థితిపై ఆధారపడి ఉండొచ్చు. ఎంత కన్నీరు కార్చావు అనే దానికంటే ఎంత హృదయ భారముతో నీ పాపములను ఒప్పుకున్నావనేదే ముఖ్యం. ప్రియులారా, మారు మనసు పొందినట్లు రుజువేమిటి అని మనము పరిశీలన చేస్తే, గతించిన కాలములో వ్యభిచారము చేసి నేడు పవిత్ర జీవితము జీవించడం, గతించిన కాలములో త్రాగుడు, జూదము, భార్యాభర్తల తగువులు, కక్షలు, కార్పణ్యాలు, వారానికొకసారే దేవునితో కలిసేది, ఆయనతో సహవాసము చేసేది, నేడు వాటికి అందనంత దూరం ప్రేమతో కలిసి జీవించడం, ప్రేమ ఆప్యాయతలు అనురాగాలు పంచుకోవడం, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ఆయనతో సహవాసము చేయడం. ప్రియులారా, గతించిన కాలములో పాపము చేస్తే ఎవరైనా చూస్తారనే భయము ఇప్పుడైతే పాపము చేయడానికి మనకు మనమే భయపడతాం. ప్రియులారా, మారు మనసు పొందిన అనుభవం ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకున్నదా? మారు మనసు లేకుండా రక్షణ లేదు, రక్షణ లేకుండా నిత్య జీవము లేదు. ఈరోజైనా మారు మనసు పొంది ప్రభువును చేరుకుంటే మీ జీవితము ధన్యమవుతుందని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది. ప్రియులారా, ఒక దేవాలయపు బోధకుడు ఆ సంఘము ఇచ్చే కానుకలు దశమ భాగము తీసుకొని తన ఇంటికి బయలుదేరి వెళ్తున్నాడు. మార్గము మధ్యలో నలుగురు దోపుడు దొంగలు అతని యొద్ద ఉన్న డబ్బును లాగేసుకున్నారు. ఆ సమయంలో ఆ దైవజనుడు ఇది దేవుని పరిచర్య కొరకు వాడవలసిన డబ్బు అని ఎంత చెప్పినా ఆయనను కట్టేసి కొట్టి డబ్బును లాగేసుకున్నారు. బోధకుడు ఆ విషయమై కన్నీరు విడుస్తూ ప్రార్థించడం మొదలుపెట్టాడు. 6 దినముల తర్వాత ఆ బోధకుని గృహము యొద్దకు ఆ దొంగలు వచ్చి, అయ్యా, మమ్మల్ని క్షమించండి, నీ దగ్గర డబ్బును తీసుకొని మందుల షాపుకు మరియు తప్పిదమైన కార్యములకు వాడడానికి మేము ప్రయత్నించినప్పుడు మా చేతులు పని చేయకుండా ఉండిపోయాయి, మేమేమి చేయలేకపోయాము. అప్పుడు మేము చేసిన తప్పు మాకు అర్థమైంది. మేమిక దొంగతనము చేయకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి అని మారు మనసు గల హృదయముతో ఆ దైవజనుణ్ణి అడిగి తన దగ్గర దోచుకున్న డబ్బునంతా తిరిగి ఆ దైవజనునికి తిరిగి ఇచ్చివేశారు. ప్రియులారా, ఆ సమయంలో ఆ బోధకుడు ఆ దొంగలకు యేసు క్రీస్తు యొక్క త్యాగపూరితమైన ప్రేమను, ఆయన యొక్క క్షమించే గుణమును చెప్పి క్రీస్తులోనికి వాళ్లను నడిపించాడు. కొద్ది దినాల్లో ఆ నలుగురు దొంగల కుటుంబాలు కూడా మారి వాళ్ళు చేసే పాడు పనిని విడిచిపెట్టి దేవుని పరిచర్యలో ఆ దైవ సేవకునికి సహాయకులుగా ఉండి ముందుకు నడిపించారు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో కూడా పౌలు శీలలు చెరసాలలో బంధింపబడినప్పుడు మధ్యరాత్రిలో దేవుని పాటల ద్వారా స్తుతించడం ప్రారంభించారు. వెంటనే చెరసాల పునాది కదలడం ప్రారంభించింది. ఆ చెరసాల అధికారి వాళ్ళు తప్పించుకున్నారో ఏమో అని తన ప్రాణాన్ని తీసుకొనుటకు ప్రారంభించాడు.
వెంటనే దానిని చూసిన పౌలు అతనిని ఆపి, అయ్యా, మేమిక్కడే ఉన్నాము అని అన్నాడు. తర్వాత చెరసాల అధికారి పౌలు యొద్దకు వచ్చి, మేము రక్షించబడుటకు ఏమి చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆయన మాత్రమే కాదు, ఆయన కుటుంబం అంతా కూడా రక్షింపబడి మారు మనస్సు పొంది బాప్తిస్మము తీసుకున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, రక్షణ యెహోవాది. ప్రతి మనిషిని మార్చుటకు మన దేవుడు సమర్థవంతుడైనవాడు. ఎంత కఠినమైన మనసు గలవారిని కూడా మార్చుట ఆయనకు చాలా సులువైన కార్యం. ఇలాగూ రక్షించబడిన ఒకరి ద్వారా సంపూర్ణ కుటుంబము దేవుని యొద్దకు రాగలదు అనే దానికి ఈ రెండు నిజ సంఘటనలు ఉదాహరణ. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఈ విధముగా ఆలోచించవచ్చు, నేనేసు క్రీస్తును అంగీకరించి ఆయన ప్రేమను రుచి చూసి ఉన్నాను, కానీ నా కుటుంబం ఇంకా రక్షణలోనికి రాలేదే, వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదే అని కలత చెంది ఉండవచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, దిగులు పడకు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. అందరూ రక్షించబడాలి అన్నదే ఆయన యొక్క చిత్తము. ఖచ్చితముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబంలో ఆ చిత్తము నెరవేర్చబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మారు మనసు పొందిన అనుభవము నీకుందా? ఒకవేళ నీకుంటేనే నీ కుటుంబము రక్షించబడుతుంది. మారు మనసు లేకుండా రక్షణ అనేది లేదు. రక్షణ అనేది లేకుండా ఆయనతో నిత్య జీవము లేదు. ఈ రాత్రి అయినా మారు మనసు పొంది ప్రభువును చేర్చుకొనడానికి ప్రయత్నించండి. అప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితము ధన్యమవుతుంది. అట్టి రీతిగా మనము మారు మనసు పొంది పవిత్రమైన జీవితము జీవించులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి పోషించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహా మహిమ కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రి మీ బలమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము విన్న మేము మా మనస్సులను మార్చుకొని రక్షణను పొందుకొని అనేకులను నీ వెలుగు మార్గములోనికి నడిపించలాగున మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నీ అందు నిరీక్షణ కలిగి జీవించి విశ్వాసము కలిగి ప్రార్థించే హృదయము మాకు దయచేయండి. ప్రభువా, మనుషులను సంతోషపెట్టు వారముగా కాక మిమ్మను సంతోషపెట్టు క్రియలను కలిగి జీవించుటకు మీ వాక్యాన్ని పఠించి పాటించి మీ ప్రేమను కనపరచుటకు మాకటువంటి శుద్ధ హృదయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక బలహీన స్థితిలో ఉండి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, ఉద్యోగాలు లేక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యనభ్యసించునగా కావలసిన శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయా, కావలసిన మంచి పనిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరిచి ఆ బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలంలో లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని ఆశీర్వదించి అయా అనేక ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం.
అయా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న పరిస్థితిని ఎరిగిన దేవుడు అంటున్నావు. అయా, దేశం పట్ల మీ ప్రణాళిక, మీ ఉద్దేశము ఏమై ఉన్నదో మేము ఎరగము, కానీ నా తండ్రి, ఆ దేశ రక్షణ కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేశాన్ని కాపాడి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మనసు మార్చి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నమ్మకము, విశ్వాసము, ప్రేమను కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.